ఈ లేటెస్ట్ టెక్నాలజీ కాబట్టి చాలా మందికి తెలీదు. సో వాళ్ళు ఏమడుగుతారా అంటే ఈ రోబో టెక్నాలజీ అంటే ఏమి అడుగుతారు. సో ఈ రోబో టెక్నాలజీ లేటెస్ట్ టెక్నాలజీ మోకాళ్ళ మార్పిడిలో, మక్కి మార్పిడిలో. సో ఇక రాబోయే ఫ్యూచర్లో ఈ ట్రెడిషనల్ మెథడ్ ఏదైతే చేస్తామో కీళ్ళ మార్పిడి, అది పూర్తిగా పోయి ఈ రంగంలో రోబో మాత్రమే, రోబోటిక్ అసిస్టెడ్ మాత్రమే ఉండవచ్చు. దీనిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి robo assisted, complete automatic robo కీళ్ళ మార్పిడి. చాలా మందికి డౌట్ వచ్చే ఇంకో ప్రశ్న ఏమిరా అంటే, ఈ రోబోటిక్ ఆపరేషన్స్లో రోబోనే చేస్తుందా, రోబో చేస్తే ఏమైనా తప్పులు చేస్తుందేమో అనే ఒక భయం. నిజానికైతే ఫుల్లీ ఆటోమేటిక్ రోబోలు అయినా సరే అక్కడ డాక్టరు, రోబో రెండు ఆ మనిషి యొక్క మోకాలు ఎంత అరిగింది, ఎంత వంకర ఉంది అనే ఒక సెన్సార్స్ ద్వారా మెసేజ్ని తీసుకొని దాన్ని కరెక్ట్ చేసి క్యాల్కులేషన్స్ వేసుకొని మోకాలు ఇంతింత కట్ చేయాలనేసి తర్వాత ఆ మ్యాటర్ అంతా కంప్యూటర్లో ఫీడ్ చేసి, ఏదైతే రోబోకు ఒక సిస్టమ్ ఉంటుందో దానిలో ఫీడ్ చేసి కాలు బిగించేసి కట్ చేయమని చెప్తారు. దేంట్లో అంటే ఫుల్లీ ఆటోమేటిక్. కానీ రోబో అసిస్టెడ్ అంటే డాక్టర్స్ ఎవరైతే ట్రైన్డ్ డాక్టర్ ఉంటారో రోబోటిక్స్లో, ఆయన వచ్చేసి ఆపరేషన్ చేసి ఆ ఎముకను సెట్ చేస్తాడు. అంటే ఈ క్యాల్కులేషన్స్ ఇవన్నీ రోబో ఇస్తుంది, దాంతో డాక్టర్ ఆపరేషన్ చేసి కాల్ని సరి చేస్తాడు. అంటే ఇక్కడ లోపానికి అంటే ఏమైనా ప్రమాదం జరిగే ఛాన్స్ అయితే ఉండనే ఉండదు, ఎందుకంటే డాక్టర్ గారి చేతిలో ఆపరేషన్ ప్రొసీజర్ అంతా ఉంటుంది కాబట్టి. రోబోటిక్ ఆపరేషన్స్లో నార్మల్ ట్రెడిషనల్ మెథడ్కు డిఫరెన్స్ ఏమి అని. సో ఈ రోబోటిక్ తర్వాత ఈ ఏదైతే ట్రెడిషనల్ మెథడ్ ఉందో డిఫరెన్స్ ఏమిటంటే అక్యూరసీ. అక్యూరసీ అనేది రోబోలో చాలా ఎక్కువ ఉంటుంది. Nearly ninety eight to hundred percent ఉండొచ్చు. అన్ని సిస్టమ్స్ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇస్తాయి. ఎందుకురా అంటే ఒక మనిషి హెల్తీ పర్సన్ యొక్క కంటి క్లారిటీ ఓన్లీ ఎయిటీ హెర్ట్స్ ఉంటుంది. అదే ఒక రోబోదైతే two forty hertz, three times the clarity of normal కన్ను. అంటే ఒక మనిషి కన్ను యొక్క చూపు యొక్క క్లారిటీ కన్నా రోబో యొక్క క్లారిటీ అంటే తప్పుని గ్రహించేటువంటి గుణము మూడు రెట్లు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా అక్యూరసీ అనేది పర్ఫెక్ట్ ఉంది. చిప్పలు అయితే కూర్చోబెడతామో అవి అక్యూరసీ పర్ఫెక్ట్ ఉంటుంది. రెండోది కోత చిన్నగా ఉంటుంది. మూడోది మాంసము తక్కువగా డ్యామేజ్ జరుగుతుంది. ఎముక కూడా చాలా తక్కువగా కట్ చేస్తాము. దీనివల్ల ఆపరేషన్ తర్వాత నొప్పి తక్కువ ఉంటుంది, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. ఓన్లీ అక్యూరసీ మాత్రమేనా, మాంసం తక్కువ కట్ చేయడము, రక్తం తక్కువ పోవడము, తర్వాత ఈ ఎముక తక్కువ ఇంకేమైనా చేయొచ్చా అంటే ఈ రోబో ద్వారా ఇంతకుముందు ట్రెడిషనల్ మెథడ్లో ఎముకను కట్ చేయడం అనేది జిగ్స్ బట్టి ఉంటుంది. అంటే ఎముక ఎక్కువ కట్ చేయొచ్చు, తక్కువ కట్ చేయొచ్చు. కానీ రోబోలో ఎముకను బట్టి చిప్పను అమరుస్తామన్నమాట.
తర్వాత ఇది త్రీ డి ప్రింటింగ్ టెక్నిక్ లాగా, అంటే ఎముకను బట్టి చిప్ అరేంజ్ చేయడం అనేది త్రీ డి ప్రింటింగ్ టెక్నిక్ లాగా అనమాట. రెండోది ఏంటంటే దీంట్లో స్టేట్ ఆఫ్ ఆర్ట్ అనే ఒక టెక్నిక్ వాడతాం. ఈ రోబోస్తో స్టేట్ ఆఫ్ ఆర్ట్ అనే టెక్నిక్ని వాడతాం. ఇంకా ఈ రోబో ద్వారా ట్రెడిషనల్ మెథడ్లో ఎముకలోకి రంధ్రాలు వేస్తాం. సో అది వేయాల్సిన అవసరం రాదు. ఇవి అడిషనల్గా చేసేటువంటి రోబో ద్వారా మనము పనులు. ఇప్పుడు స్టేట్ ఆఫ్ ఆర్ట్ అనే ఒక టెక్నిక్ అన్నాం కదా. స్టేట్ ఆఫ్ ఆర్ట్ అంటే చాలా మంది ఈ అడ్వర్టైజ్మెంట్ పేపర్లు అంతా వేస్తూ ఉంటారు. అది బ్రహ్మగా బ్రహ్మ విద్య అదే విచిత్రమైన పదమేం కాదు. స్టేట్ ఆఫ్ ఆర్ట్ అంటే ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాడేటువంటి లేటెస్ట్ టెక్నాలజీని స్టేట్ ఆఫ్ ఆర్ట్ అంటాం. అంతే. అంటే ఇప్పుడు లేటెస్ట్ అంటే రోబో, తర్వాత లోపల వేసే చిప్పలు లేటెస్ట్ది అంటే టాప్ ఎండ్ మోడల్స్, తర్వాత చేసే ప్రొసీజర్ అయితే ఉందో అది, ఆపరేషన్ అప్పుడు ఇచ్చే మత్తు, నొప్పిని తగ్గించేటువంటి అనస్థీషియాకు సంబంధించినటువంటి బ్లాక్స్, సో వీటన్ని కలిపి చేసే కండిషన్ని స్టేట్ ఆఫ్ ఆర్ట్ అంటాం. ఈ స్టేట్ ఆఫ్ ఆర్ట్ అనేది సర్జరీలో ఉండొచ్చు, టెక్నాలజీలో ఉండొచ్చు, ఆర్ట్స్లో కూడా ఉండొచ్చు అన్నమాట. అందరూ భయపడేది mokallamarpidi చేయించుకుంటేనే సాధారణంగా వాడే పదము మా పక్కింటోళ్ళు, మా బంధువులు ఆపరేషన్ చేయించుకున్నారు, వాళ్ళు నడవలేకపోతున్నారు, మంచాన పన్నారు, నొప్పి వల్ల చీము కారుతా ఉంది అని. సో వీటన్నిటిలో డేంజరస్ ఏదైనా అంటే చీము కారడం. సో రోబోతో ఈ చీము కారడం అనేది చాలా చాలా నిల్, నెగ్లిజిబుల్, అసలు తక్కువ అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే మనం మాంసం ఎక్కువ కట్ చేస్తామో, ఎముకను ఎక్కువ డ్యామేజ్ చేస్తామో, చర్మాన్ని పెద్ద ఇన్సిషన్, పెద్ద కోత పట్టి ఆపరేషన్ చేస్తామో, అప్పుడు ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఎక్కువ ఉంది. అంటే చర్మం మీద ఉండే స్టాఫిలోకోకస్ అనే బ్యాక్టీరియా ఒకసారి ఎంట్రీ పడిందిరా అంటే లోపలికి, ఆ కుట్ల ద్వారా లోపలికి వెళ్ళిపోతుంది. సో రోబోటిక్స్లో కోత తక్కువ కాబట్టి ఎక్కువగా బ్యాక్టీరియా పోయే ఛాన్స్ తక్కువ. రెండోది వచ్చేసి లోపల వాడే కుట్లు కూడా యాంటీబయాటిక్ కుట్లు వాడతాము. దానివల్ల ఇన్ఫెక్షన్ లోపల పోకుండా ఇన్సిషన్ సైట్ కోసిన అంటే మాంసాన్ని కట్ చేసిన భాగంలోనే ఈ కుట్లు కూడా యాంటీబయాటిక్ కాబట్టి అక్కడే చనిపోతుంది, లోపలికి వెళ్ళదు. వూండ్ అంటే ఈ గాయం ఏ విధంగా మానుతుంది. సో ఈ గాయం మానడానికి మనం లోపల యాంటీబయాటిక్ కుట్లు వేస్తాము, తక్కువగా కట్ చేస్తాం కాబట్టి తొందరగా మానుతుంది. రెండోది ఏమంటే లోపల స్ట్రేటాఫిక్స్ అని ట్రైక్లోరోసాన్ యాంటీబయాటిక్ ఉన్నటువంటి సూచర్ మెటీరియల్ వాడతాం. ఆ సూచర్ మెటీరియల్ కూడా లోపల వేసేది కరిగిపోతుంది, దానికి ముళ్ళు ముళ్ళుగా ఉండి అదే లాక్ లాక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ సపరేట్ కుట్లు వేయం, లోపల నాట్స్ వేయం, అదే సెల్ఫ్ నాట్స్ పడిపోతాయి అన్నమాట.
ఆ విధంగా వేస్తాం స్టేట్ ఆఫ్ ఇస్తాం. రెండవ పాయింట్ ఏమిటంటే చీము పట్టకుండా మనం లోపల ఇండియాలో ప్రస్తుతం చేస్తున్న ప్రొసీజర్స్ని సిమెంటెడ్ టోటల్ నీ రీప్లేస్మెంట్స్ అంటాం. ఫారిన్లో కొన్ని చోట అన్సిమెంటెడ్ టోటల్ జరుగుతూ ఉన్నాయి. అది ఇండియా ఇంకా ఇండియాలోకి రాలేదు. వస్తే మేము ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం. మేమే ఫస్ట్ ఉంటాం స్టార్ట్ చేయడానికి చేయడానికి కూడా అది. సో ఈ సిమెంట్లో ప్రతి ఒక్క సిమెంట్లో జెంటామైసిన్ అనే, అరిథ్రోమైసిన్ అనే యాంటీబయాటిక్స్ ఉంటాయి, అదన్నా ఇదన్నా. సో మేమేం చేస్తామంటే heat resistant broad spectrum antibiotic అయినటువంటి వ్యాంకోమైసిన్ అనే యాంటీబయాటిక్ మనం దాంట్లో వాడేస్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ యాంటీబయాటిక్ వాడటం వల్ల లోపల ఇన్ఫెక్షన్ అనేది చాలా చాలా తగ్గిపోతుంది. సో ఇంతవరకు మాకైతే ఇన్ఫెక్షన్ అనేది లేకుండా పోయింది. చాలామంది ఒక మోకాలు చేసుకున్న వారు భయపడే స్థితి ఎదురా అంటే నొప్పి. ఆపరేషన్ తర్వాత నొప్పి ఏ విధంగా ఉంటుంది, ఎంత ఉంటుంది, భరించగలమా అనే భయం. సో ఇప్పుడు నేను చెప్పాను కదా స్టేట్ ఆఫ్ ఆర్ట్ అనే టెక్నాలజీ. దాంట్లో ఏం చేస్తాం రా అంటే ఆపరేషన్ టైంలో ఫస్ట్ ఏం మత్తిస్తారు అనస్థీషియా డాక్టర్ గారు, వెనకాల ఎపిడ్యూరల్ అనస్థీషియా పెడతారు. అంటే ఈ ఎపిడ్యూరల్ నీడిల్ అనేది లోపల వెన్నెముక దగ్గర పెట్టేసి ఆ దారం బయటలాగా ఉంటుంది, ట్యూబ్ లాగా సన్నది బీట్ లాగా ఉంటుంది. దాని ద్వారా నొప్పి వచ్చేటల్లా ఇంజక్షన్ ఇస్తారు కాబట్టి వెన్నెముక లెవెల్ నుంచి హయ్యర్ సెంటర్ నుంచి పెయిన్ తగ్గుతుంది కాబట్టి రిలీఫ్ బాగా ఉంటుంది, పేషెంట్ కూడా అర్లీగా నడుస్తారు. ఇంకోటి ఏం అంటే యాజ్ ఏ డాక్టర్గా సర్జన్గా నేను కూడా ఆపరేషన్ టైంలో intra operative adductor block technique ఉంటుంది. దాని ద్వారా ఒక నీడిల్ ద్వారా దానికి మత్తియడం వల్ల ఏదైతే నరాలు మోకాలకు గాయమైతే మోకాలు నొప్పిని మెదడుకు తీసుకుపోతాయో దాన్ని టెంపరీగా బ్లాక్ చేస్తాము. కొన్నిసార్లు పేషెంట్లకు ఒక్క ఇంజెక్షన్ మూడు రోజులు పనిచేస్తుంది అన్నమాట. ఆపరేషన్ తర్వాత కొందరికి ఇవేమి పని చేయకపోవచ్చు, ఎప్పుడు పని చేయకపోవచ్చు, మిస్ప్లేస్ అయ్యి పొజిషన్ లేకపోవడం వల్ల అడక్టర్ ఇచ్చిన బ్లాక్ బ్లైండ్ టెక్నిక్ అది పనిచేయదు. అప్పుడు ఫ్యూమరల్ బ్లాక్ ఇస్తాం. అంటే ఐసీయూలో వార్డ్లో ఆ రూమ్లో ఉన్నప్పుడు ఫ్యూమరల్ నర్వ్ అనేది మోకాలు నొప్పికి సంబంధించినటువంటి నొప్పిని మెదడు తీసుకుంటుంది, దాన్ని బ్లాక్ చేస్తాం చిన్న సూదితో, సింపుల్ టెక్నిక్ అనమాట. సో దాంతో కూడా నొప్పి. సో ఈ మూడు రకాలైన లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా అసిక్లోఫినాక్, డైక్లోఫినాక్, కిడ్నీ డ్యామేజ్ చేసేటువంటి మందులు లేకుండా నొప్పి తగ్గించేయచ్చు. ఎప్పుడైతే లోపల పుండు మారడం మారడం మొదలవుతుందో నొప్పి కూడా బాగా తగ్గిపోతుంది. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏమంటే ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ చేసిన తర్వాత ఇవన్నీ హై ఫ్లెక్షన్ నీస్ అన్నమాట, ఎక్కువగా మడిచేటువంటి మోకాల చిప్పలు. సో ఆపరేషన్ తర్వాత ఎక్కువ మంది, అందరూ కాదు కానీ ఎక్కువ మంది సన్నగా ఉండరు, మోడరేట్ వెయిట్ ఉన్న వాళ్ళు కింద కూడా కూర్చోవచ్చు. కొందరు ఏమంటారంటే సార్ ఈ ఆపరేషన్ చేసిన స్నానం చేయొచ్చా, ఎన్ని రోజులు గమ్ముకుండాలా స్నానం చేయకుండా అనేది అడుగుతారు. సో ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా ఆపరేషన్ జరిగినాక ఈ ఏదైతే మనము ప్లాస్టర్లు అతికిస్తామో, ఇప్పుడు కొత్తగా వచ్చేసి plastic type water proof antibiotic dressings వచ్చినాయి. అది వేసిన తర్వాత నెక్స్ట్ డేనే స్నానం చేసుకోవచ్చు. లోపలికి నీళ్లు పోవు. ప్లాస్టర్ టైప్ కాబట్టి మన కుట్లు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ కొంచెం నీరు దూరినా కూడా అలర్ట్ అయిపోవచ్చు, స్నానాలు కూడా చేసుకోవచ్చు. చాలా గట్టిగా చర్మానికి అతికి ఉంటాయి. సో ఆపరేషన్ తర్వాత ఫిజియోథెరపీ ఎన్ని రోజులు చేయించుకోవాలా, ట్రెడిషనల్ మెథడ్ చేయించుకున్న చేయించుకోవాలంటే ఆపరేషన్ తర్వాత రోబోటిక్ చేసిన తర్వాత ఫిజియోథెరపీ అనేది మనము తక్కువ కాలమే చేయించుకోవాల్సి వస్తుంది, ఎక్కువ కాలం అవసరం రాదన్నమాట. ఎందుకురా అంటే నేను ఆల్రెడీ చెప్పాను, మాంసం తక్కువ కట్ కావడము, చర్మం తక్కువ కట్ కావడము, లోపల ఎముక తక్కువ కావడము, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి తక్కువ రోజులు మాత్రమే ఈ ఫిజియోథెరపీ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అనేది మా జేబీ హాస్పిటల్లో అతి తక్కువ ధరకు చేస్తున్నాము. హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ ధరకు చేస్తున్నాము.